హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? డేస్ అయితే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాయో అంత బిజీగా కూడా అయిపోతూ ఉన్నాయన్నమాట. అస్సలు తెలియట్లేదు డే ఎలా గడిచిపోతుందో. అందుకే రెగ్యులర్గా షేర్ చేయలేకపోతున్నాను వీడియోస్ అయితే. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, మేము బయటకు అటు ఇటు తిరగటం, ఇంకా కొంచెం లేజీగా లేవటం, ఇంకా అలా అనమాట. సో అందుకని రెగ్యులారిటీ అయితే మిస్ అవుతూ ఉంది. మళ్ళీ జూన్ మంత్ వస్తే కానీ నేను లైన్లో పడినేమో, అప్పటి వరకు కొంచెం అలా అడ్వాంటేజ్ తీసుకుంటూ లేజీగా డేస్ అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే కొంచెం ఈ కార్నర్ అంతా క్లీన్ చేసి కొద్దిగా రీఅరేంజ్ చేసుకుందాం అనిపించింది. ఎందుకంటే ఆ బుద్ధది ఉంది కదా ప్లాంటరు, అది విండో సైడ్ ఉండేది. విండో సైడ్ ఉండటం వల్ల కట్టెను వేయటం తీయటం చేసేటప్పుడు ఆ మొక్కకి బాగా చేతులు అవి టచ్ అయిపోతూ ఉన్నాయి, అది పాడైపోతుందని చెప్పి సో దాన్ని కొంచెం ప్లేస్ ఇటు మార్చి అక్కడున్న కొద్దిగా అడ్జస్ట్ చేసి క్లీనింగ్ అది చేసి మళ్ళీ రీఅరేంజ్ చేస్తూ ఉన్నాను. లేవగానే బెడ్కి ఎదురుగా గ్రీనరీ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని చెప్పి ఆ కార్నర్లో అక్కడ సెట్ చేశాను అనమాట మొత్తం ప్లాంట్స్ అన్నీ. కొన్ని చిన్న చిన్న పాట్స్ ఇలా సపరేట్గా తీసుకొచ్చి వాష్ చేయగలిగిన వాష్ చేస్తాను, కొన్ని ఏమో డైరెక్ట్ అక్కడే ఉంచి వాష్ చేసి తర్వాత అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో అది నా ఫ్లెక్సిబిలిటీని బట్టి ఒక్కొక్కసారి ఒక్కోలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా షెల్స్ అవి కూడా బాగా డస్ట్ పట్టేశాయి. సో ఇంకా అవన్నీ కూడా చక్కగా వాటర్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇదైతే ఎప్పుడెప్పుడో చేసింది. యాక్చువల్గా అది క్యాండిల్ హోల్డరు. ఇంకా కొన్నాళ్ళు వాడాం కానీ ఇంకా తర్వాత అది వాడట్లేదు. సో ఇంకా దానిలోదంతా తీసేసి వ్యాక్స్ అలా మనకి ముగ్గు ఉంటుంది కదా, ముగ్గు పిండి కొంచెం కలర్స్ అవి వేసి అదేదో ఒక ఆర్ట్ పీస్ లాగా అన్నట్టు ఫీల్ అయిపోయి అలా చేశానులేండి, జస్ట్ షో కోసం అనమాట. దానిలో కొన్ని షెల్స్ అవి వేసి క్యాండిల్ పెట్టాను. మనకి లుక్ వైజ్ చూడటానికి బాగుంటుంది కదా, సో అలా మొక్కల మధ్యలో పెడితే.
అవైతే అక్కడికి తీసుకెళ్ళి క్లీన్ చేశాను కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద. ఇంక ఈ మనీ ప్లాంట్కి ఏంటంటే ఏరియల్ రూట్స్ ఉంటాయి కదా, అవి గోడకి స్టిక్ అయిపోతూ ఉంటాయి. చూసారా, ఇంతకుముందు ఇలాగే క్లీన్ చేద్దామని తీస్తే ఆ మరక అలా పడిపోయింది. సో అందుకని చెప్పి దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా యాస్టీజ్గా అక్కడ ఉంచి ఇలా జస్ట్ వాటర్ వాష్ చేసేస్తున్నాను. ఇలా ఇక్కడే ఉంచి వాటర్ వాష్ చేయడం వల్ల మొక్క అయితే క్లీన్ అయ్యిద్ది కానీ గోడ మీద వాటర్ మరకలు మాత్రం ఉండిపోతాయి. సో దాన్ని ఒక పొడిగుడ్డతో తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది వాళ్ళు కూడా. ఇంకా మాదైతే వాటర్ ప్రూఫ్ పెయింటే కాబట్టి వాటర్ అది స్ప్రింకిల్ చేసిన పెయింట్ ఏమీ పాడవదు, ఫేడ్ అవ్వదు. సో అందుకని చెప్పి ఇలా చేసేస్తూ ఉంటాను. ఇంకా వాటర్ వాష్ అయిపోయాక మనకి ఉంటుంది కదా క్లీనింగ్ వర్క్, సో ఇంకా అదంతా కూడా చేసేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా క్యాండిల్స్కి మేమంత పెద్ద ఫ్యాన్ ఏం కాదు, ఊరికే ఫ్యాన్సీగా కొన్ని ఉంచుతాను తప్ప అవి అసలు వెలిగించం కూడా, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు కదా. సో ఎప్పుడన్నా జస్ట్ ఊరికే కొంచెం షో కోసం అలా వెలిగిస్తూ ఉంటాను. సో ఇప్పుడంతా క్లీన్ చేశాను కదా, కొంచెం అలా వెలిగిస్తే అసలు ఆ లుక్ ఎలా ఉంటుంది మీతో కూడా షేర్ చేయొచ్చు అని చెప్పి సో ఉన్న క్యాండిల్స్ని అయితే వెలిగిస్తూ ఉన్నాను. రెగ్యులర్గా వెలిగించాం కదా, సో అవి కూడా మారం చేస్తున్నాయి, త్వరగా వెలగట్లేదు అనమాట. ఫైనల్గా అటు వేసి ఇటు వేసి కొంచెం ఇలా లైటింగ్ అయితే వచ్చింది. కానీ ఇలా చూసుకోవడానికి మాత్రం బాగుంటుంది. చక్కగా మొక్కల మధ్యలో ఇలా క్యాండిల్స్ అవి పెట్టి ఆ లైట్నింగ్ అది చాలా బాగా అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా వెలిగిస్తూ ఉంటాను, చూడటానికి బాగుంటుంది కదా, మన కళ్ళకు కూడా చక్కగా హాయిగా అనిపిస్తుంది. సో అలా మొత్తానికి అక్కడ క్లీన్ చేసుకుని మనీ ప్లాంట్ని కొంచెం అలా అడ్జస్ట్ చేసుకుని పైకి కట్టేశాను అనమాట. మొత్తానికి అక్కడ వర్క్ అయితే అయిపోయింది. ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇంకా కిచెన్లో కొంచెం వర్క్ అది ఉంది. సో ఇంకా కిచెన్కి అయితే వచ్చేసాను. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, వాళ్ళకేమో ఏమన్నా వాళ్ళకి వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకోవడం, I mean cook చేసుకోవడం ఇష్టం. సో ఎంజాయ్ చేస్తారు. సో అట్లా వాళ్ళు ఏమన్నా స్నాక్స్ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొన్ని వస్తువులు ఇటు అటు పెడుతూ ఉంటారు. తీసినవి సర్దేస్తారు కానీ ఒక్కొక్కసారి దాన్ని అటు ఇటు ప్లేసులు మారుస్తారనమాట తెలియక. సో ఇంకా అవన్నీ నేను సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా వాళ్ళకు కూడా ఇదే టైం కదా, సో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మీరు ఇది అక్కడ పెట్టారు ఇక్కడ పెట్టారు అని చెప్పి వాళ్ళ మీద కోపగించుకోకుండా కొంచెం వాళ్ళకి సపోర్టివ్గా ఉంటే వాళ్ళకి హాలిడేస్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి నచ్చినవి వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకుని తిన్నారనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది కదా. సో అలా ఆ విషయంలో మాత్రం నేను వాళ్ళకి ఏ అబ్జెక్షన్ చెప్పను. కొంచెం కిచెన్ మెస్సీ అయినా ఏదైనా కానీ వాళ్ళకి ఆల్వేస్ ఓకే అనే చెప్తాను.
అలా వాళ్ళు ఏమన్నా ఏదో ఒకటి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎప్పుడు వాళ్ళకి నచ్చితే అప్పుడు ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా కొంచెం కిచెన్ కొంచెం మెస్సీగా ఉందని చెప్పి కొద్దిగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఫస్ట్ అయితే. పైగా ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, మార్నింగే కుకింగ్ అది కూడా చేసేయట్లేదు. వాళ్ళకి వేడివేడిగా పెడదామని చెప్పి ఎప్పటికప్పుడే అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఒకసారి కిచెన్ క్లీనింగు, తర్వాత లంచ్ ప్రిపరేషన్ అయ్యాక కిచెన్ క్లీనింగు, ఇట్లా స్నాక్స్ అయ్యాక అసలు స్టవ్ తుడిచిన దాన్ని తుడిచినట్టే ఉన్నాను అనిపిస్తుంది. ఏదో ఒకటి చిందుతూ ఉంటుంది కదా, ఈ గ్లాస్ టాప్ స్టవ్ ఏమో ఊరికే కనిపించేస్తాయి. అలాగే వెంటనే క్లీన్ చేసుకోకపోతే గట్టిగా కూడా పట్టేస్తాయి మరకలు. సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే గిన్నెల సంగతి చెప్పక్కర్లేదు కదా, వాళ్ళు అవి ఇవి వాడుతూనే ఉంటారా, వస్తూనే ఉంటాయి. అసలు ఈ గిన్నెల టబ్ అయితే ఎప్పుడూ ఫుల్గానే ఉంటుంది. తోమటం సర్దడం, తోమడం సర్దడం ఇదే అయిపోతూ ఉందన్నమాట. ముందు ఇందులో అవన్నీ అయితే తీసి సర్దేసుకుంటూ ఉన్నాను. ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయనుకోండి, చూడటానికి అందంగా ఉంటుంది, మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, పని చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో లేదంటే ఇది ఎక్కడుంది, అది ఎక్కడుంది, గిన్నెల స్టాండ్లో ఉందా అనుకుని అందులో వెతుక్కోవడం, అట్లా కాకుండా ఎప్పటికప్పుడు చక్కగా డ్రై అయిపోగానే సర్దేసుకుంటే మనకి నెక్స్ట్ పనికి ఈజీగా ఉంటుంది. స్కూల్స్, కాలేజెస్ ఉన్నప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోగానే ఒక్కసారి సర్దేసుకుంటే చాలు, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి, ఈవినింగ్ వరకు చెక్కు చెదరకుండా. ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒకటి తీస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి అక్కడే వదిలేస్తూ ఉంటారు. సో అలా ప్రతి రూమ్లో అవి సర్దుకుంటూ ఉన్నారనమాట.
వాళ్ళకి చెప్తూ ఉండాలి, అలవాటు చేస్తూ ఉండాలి. వాళ్ళు సర్దేస్తారు మా వాళ్ళైతే. ఒక్కోసారి ఎంతటి వాళ్ళైనా కూడా వదిలేస్తూ ఉంటారు కదా, మనం కూడా కదా. సో అట్లా పిల్లలు అప్పుడప్పుడు కొన్ని తీసిన వస్తువులు అక్కడికక్కడ వదిలేస్తూ ఉంటారు. నాకేమో అలా చూస్తే నచ్చదు, వెంటనే అది ఆ ప్లేస్లోకి వెళ్ళిపోవాలని ఫీల్ అయిపోతాను. సో అందుకని చెప్పి వాళ్ళు చేసే వరకు కూడా వెయిట్ చేయను, ముందు నేనే చేసేస్తాను. ఇంక ఈ డ్రెస్ అయితే అమెజాన్లో బుక్ చేశాను మా పెద్ద పాప కోసం. అది యాక్చువల్గా తనకి పెద్ద సైజ్ అయిపోయింది అనమాట. మీడియం పెట్టినా కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇంకా స్మాల్ ఆర్డర్ చేయాలి. ఇంకా అదైతే రిటర్న్ పెట్టాను, అతను వచ్చి పిక్ చేసుకుంటాడు కదా అని చెప్పి ఇంకా అక్కడే ఉంచానమాట. అయితే మేము ఒక ట్రిప్ అనుకుంటూ ఉన్నాం కదా, దానికోసం ఇంకెప్పుడు ఏంటన్నదైతే కమింగ్ వీడియోలో షేర్ చేస్తానులేండి. వెళ్ళొచ్చాక, వన్స్ వెళ్ళొచ్చాక నేను ఈ పరంగా మీకు ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ట్రిప్కి వెళ్ళినప్పుడు చాలామంది మేము ట్రిప్కి వెళ్ళాము, ఇప్పుడు ఇక్కడున్నాం ఇక్కడున్నాం అని చెప్తారు కదా. బట్ నా ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా మనం ఎక్కడున్నామో ఈ సోషల్ మీడియాలో చెప్పకుండా ఉంటే బెటరు. మనకి పోలీస్ వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నారనమాట, మీరు ఇంట్లో లేరు అనుకున్నప్పుడు ఎవరికి తెలియచేయొద్దు, మేము ఇక్కడున్నాం అక్కడున్నాం అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అది సేఫ్ కాదు, దొంగలకి మీరే వాళ్ళకి ఒక రూట్ ఇచ్చినట్టు అవుతుంది అని అంటూ ఉన్నారు కదా. సో అట్లా మీరు ఏదైనా ట్రిప్ వెళ్తే వెళ్ళొచ్చాక దాని గురించి చెప్పండి తప్ప మేము ఇప్పుడు ట్రిప్లో ఉన్నాం పలానా ప్లేస్లో ఉన్నామని చెప్పకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఎవరి ఒపీనియన్ వాళ్ళదిలేండి, బట్ నాకు ఇదొక్కటి షేర్ చేయాలనిపించింది అనమాట. ఇంట్లో విలువైన వస్తువులు అవి ఏమీ ఉంచుకోకపోయినా, చిన్న టీవీ పోయినా ఫ్యాన్ పోయినా కూడా మనకు బాధే కదా. సో కొంచెం మన జాగ్రత్తల్లో మనం ఉంటే ఎవరిని నిందించాల్సిన అవసరం ఉండదు, తర్వాత మనం బాధపడాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను రెండు విషయాల్లో రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారనమాట. వాటి గురించి అయితే ఇప్పుడు షేర్ చేస్తాను. యూజువల్గా నేను ఈ టబ్ చైర్ వేసుకుని ఇక్కడ ఇంటి ముందు అక్కడ కూర్చుంటూ ఉంటాను కదా, వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. వీడియో కోసమనే కాదులేండి, నేను రెగ్యులర్గా కూడా కూర్చుంటాను. అయితే ఇప్పుడు ఇక్కడ కూర్చుంటున్నాను కదా, మీ ఆపోజిట్ ఫ్లాట్ వాళ్ళు ఏమి అనరా, వాళ్ళకి ఇబ్బంది లేదా అని అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఆ ఫ్లాట్ ఖాళీగా ఉందండి, ఎవ్వరు లేరు, అందుకని అక్కడ కూర్చుంటున్నాను. వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏమి ఉండదు కదా, అంటే ఎవ్వరు లేరు కాబట్టి. ఉంటే మాత్రం ఎలా కూర్చుంటాను చెప్పండి, బాగోదు కదా, వాళ్ళకి ఇబ్బంది. అసలే నేను ఎదుటి వాళ్ళు ఏమి ఇబ్బంది పడతారో అనుకుని ముందే ఎక్కువగా ఆలోచించేసి వాళ్ళకి ఏ ఇబ్బంది పెట్టకూడదని ఫీల్ అవుతూ ఉంటాను. అలాంటి నేను వాళ్ళకి ఇబ్బంది పెట్టేలాగా అక్కడ ఎలా కూర్చుంటానండి, అక్కడ ఎవ్వరు లేరు కాబట్టి కూర్చుంటున్నాను.
మామూలుగా అయితే ఇదిగోండి ఈ ప్లేస్‌లో కూర్చుంటాననమాట. రెగ్యులర్‌గా ఈ టబ్ చైర్ ఇక్కడే ఉంటది. నాకు ఆ నేచర్‌ని ఎంజాయ్ చేయాలి అనిపించినప్పుడల్లా బయటకొచ్చేసి ఇక్కడ మా సైడు ఎవరికీ డిస్టర్బెన్స్ లేకుండా ఒక కార్నర్‌లో కూర్చుంటాను. మీలో చాలామందికి తెలుసు కదా! నా ఫేవరెట్ ప్లేస్ ఇదని చెప్పి ఎప్పుడూ షేర్ చేస్తూ ఉంటాను. చక్కగా కాఫీ తాగాలన్నా, టీ తాగాలన్నా, ఎప్పుడన్నా ఏదన్నా మూడీగా ఉన్నా కూడా ఇక్కడికొచ్చి కూర్చుంటాననమాట. చాలా రిఫ్రెషింగ్‌గా అనిపిస్తది నాకు ఈ ప్లేస్ అయితే. సో, అదండి సంగతి. ఆ ఫ్లాట్‌లో ఎవ్వరు లేరు కాబట్టి వాళ్ళకేం ఇబ్బంది ఉండదు కాబట్టి కూర్చుంటున్నాననమాట. సో, ఇంకెవ్వరు లేరు కాబట్టి అక్కడ చక్కగా క్లీనింగ్ అంతా నేనే చేస్తాను. ఇంకా నీట్‌గా ఉంది కదా! ఆ ప్లేస్‌ని కాస్త అలా కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటాననమాట. యూజువల్‌గా అయితే ఇక్కడ ఎక్కువ టైం కూర్చుంటాను. అలాగే మన వాళ్ళు అడిగే ఇంకొక డౌట్ ఏంటంటే, మీరు బట్టలు ఎక్కడ ఆరేస్తారు అని చెప్పి. ఎందుకంటే మాకు బాల్కనీ అంటూ ప్రత్యేకంగా ఏం లేదు కదా! నేను ఎప్పుడు మీతో షేర్ చేయలేదు కదా! సో, అందుకని చెప్పి అడుగుతూ ఉన్నారు. మాకు చిన్న యుటిలిటీ ఉంది కానీ అక్కడికి ఏంటంటే ఎండ అది పడదు. అది జస్ట్ మామూలు తుడుచుకున్న టవల్స్ కానీ, ఇన్నర్స్ కానీ ఆరేయడానికి మాత్రం అక్కడ ఆరేస్తాను. మిగిలినవన్నీ అయితే కింద ఆరేస్తాను అనమాట. ఇప్పుడు మీతో చూపిస్తాను చూడండి. పార్కింగ్ ఏరియాలో ఇలా బట్టలు ఆరేసుకోవడానికి అరేంజ్‌మెంట్ అయితే ఉంది. నేనే కాదు చాలామంది కూడా ఇలాగ కిందే డ్రై చేసుకుంటారు. కొంతమంది టెర్రస్‌లో అనమాట. మరి అపార్ట్మెంట్ కల్చర్‌లో తప్పదు కదా! ఇలాంటి అడ్జస్ట్‌మెంట్లు మనకి బాల్కనీలో అన్నీ అవ్వాలంటే అవ్వవు కదా! సో, అదండి సంగతి. బట్టలైతే ఇలా కింద డ్రై చేస్తాననమాట. కంపేర్ టు బాల్కనీ కన్నా నాకు ఇలా ఎండలో ఎండిన బట్టలు చాలా ఫ్రెష్‌గా అనిపిస్తాయి. సో, ఇంక ఇక్కడ మాకు ఆ పాసిబిలిటీ ఉంది కాబట్టి కింద డ్రై చేస్తున్నాను. ఇంకా అదనమాట సంగతి. ఇంకా అయితే మొక్కలు చూస్తున్నారా? పిల్లలైతే మొక్కల్ని కూడా అసలు బతకనివ్వట్లేదు. అందులో లాగి పీకి పెట్టేస్తున్నారనమాట. సెలవులేమో గానీ నానా బీభత్సం చేసేస్తున్నారు. ఆ మొక్క నేను అందులో పెట్టి పెట్టాను. వాళ్ళు ఓ లాగేసి కింద పడేస్తూ ఉన్నారు. ఇంకా మా వాచ్‌మెన్ అయితే ఇలా తాడు కట్టి పెట్టేశారనమాట, పడేయకుండా ఉంటారని చెప్పి. సో, ఇంకా యాక్చువల్‌గా కింద మొక్కలు పెడదాం అనుకున్నాను. బట్ ఈ ఎండలకు భయపడిపోయి ఆగిపోయాను. ఉన్న మొక్కలే అసలు సరిగ్గా పెరగట్లేదు. మళ్ళీ కొత్తవి తెచ్చిపెట్టి మళ్ళీ వాటిని ఇబ్బంది పెట్టి ఎందుకులే అని చెప్పి, ఇంకా దట్టు ఊరు వెళ్దాం అనుకుంటున్నాం కదా! సో, ఇంకా అక్కడి నుంచి వచ్చాకైతే కంప్లీట్‌గా ఫోకస్డ్‌గా ఉండి చూసుకోవచ్చు. అప్పటికి వర్షాలు కూడా వస్తాయి కదా అని చెప్పి ప్రజెంట్ అయితే కింద ఏం మొక్కలు పెట్టలేదండి. ఇవే అనమాట. పాతవి ఉన్నాయి కొన్ని పాడైపోయి. పాతవి ఆ సన్నజాజి పాదు మాత్రం అలా ఉంది. నాకెంత ఇష్టమో కంపేర్ టు మల్లెపూల కన్నా సన్నజాజి పూలంటే అంత ఇష్టం అనమాట. కొన్నాళ్ళు పైన ఇంటి ముందు పెట్టాను. అక్కడ కొన్ని పువ్వులు కూడా పూసాయి. బట్ అక్కడ సరిగ్గా ఎదగట్లేదు కదా అని చెప్పి కిందకి తెచ్చిపెట్టాను. కింద పెట్టినప్పుడు కూడా చక్కగా పెరిగింది. బాగా పూలు పూసాయి. ఇంకా ఆ తర్వాత అదే చెప్పాను కదా! అపార్ట్మెంట్ పెయింటింగ్‌లేమో కానీ మా మొక్కలన్నీ పాడైపోయాయి. సో అదండి సంగతి. మొక్కలైతే ఆ 2, 3 ఉన్నాయి కింద అయితే ప్రస్తుతానికి. కొంచెం వర్షాలు వచ్చాక మరికొన్ని యాడ్ చేస్తాను వాటికి. ఎప్పటి పని అప్పుడే అన్నట్టు వాషింగ్ మిషన్ లోడ్ అయిపోయింది కదా! వెంటనే ఇంకా ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. లేదంటే అలా పట్టేస్తది. తర్వాత మనకి డబల్ పని అవుతది.
ఇంకా పని అయితే అక్కడితో అయిపోయిందండి. ఇంకా సాయంత్రం స్నాక్స్ కోసం చల్లట్టు వేద్దామని చెప్పి పొద్దున్నేనే మజ్జిగలో చక్కగా బియ్యము, సాయి మినప్పప్పు, మెంతులు, సగ్గు బియ్యం, అటుకులు ఇవన్నీ కడిగేసి నానబెట్టేశాను అనమాట మజ్జిగలో. ఇంక ఇది ఇప్పుడు మధ్యాహ్నం గ్రైండ్ చేసుకుని పిండి పెట్టుకుంటే సాయంత్రానికి చక్కగా పులుస్తుంది, పొంగిద్ది, ఫర్మెంట్ అయ్యి అప్పుడు సాఫ్ట్గా వస్తాయి మనకి చల్లట్లు కానీ పుల్లట్లు కానీ. ఎక్కువ పులిసినా డైజెషన్ అవ్వటం కష్టం. ఈ సమ్మర్ కదా, త్వరగా పులిసిపోద్ది. జస్ట్ ఒక 1 అవర్ ఉన్నా చాలు. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని సాయంత్రానికి వేసుకోవచ్చు అనమాట. పిండి గ్రైండ్ చేశాక 1 అవర్కి చక్కగా ఫర్మెంట్ అయిపోద్ది. కావాలంటే వెంటనే అప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం తినే ముందు వేసుకుంటే బెటరు. ఎందుకంటే ఈ చల్లట్లు సమ్మర్లో త్వరగా పులిసిపోతుంది ఆ పిండి అయితే. అంత పులిసిన పిండి ఆరోగ్యానికి అయితే మంచిది కాదు. అవెన్ అది వచ్చాక ఇంకా ప్లాట్ఫామ్ బాగా కంజెస్టెడ్ అయిపోతుందని చెప్పి గ్రైండరు, మిక్సీ కింద పెట్టేశాను. కానీ మిక్సీ తీసిన ప్రతిసారి ఆ పక్కవి ఏమన్నా కదులుతూ ఉన్నాయి, డిస్టర్బ్ అయిపోతూ ఉన్నాయి. చూడాలి, మిక్సీ ఒక్కటి పైన పెట్టేలాగా ప్లేస్ మళ్ళీ అడ్జస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీ కొంచెం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, తీసి పెట్టి తీసి పెట్టి అవుతుంది. దట్టు ఏంటంటే మాకు కొంచెం కంజెస్టెడే ఉంటుంది కిచెను. సో లోపల షెల్ఫ్లో కూడా అక్కడ స్టఫ్ అది ఉండటం వల్ల ఇది తీసినప్పుడు వేరేవి డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి.
పిండి అయితే గ్రైండ్ అయిపోయింది. పిల్లలు స్నాక్స్ ఏవో చేసుకుంటామని చెప్పి బయటకు వెళ్ళారు. సో ఇంకా వాళ్ళతో పాటు ఎగ్స్ అయితే తెప్పించాను. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి పిండి అయితే ఇక్కడ పెట్టేశాను. ఆ పాలు ఏంటంటే పిల్లలు స్నాక్స్ కోసం కావాలన్నారు. సో ఇంకా అవి కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడతో అయితే కిచెన్ వర్క్ అయిపోయింది. మళ్ళీ సాయంత్రం స్నాక్స్ వరకు అయితే ఖాళీ అనమాట. ఇంకా కొంచెం పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం మాత్రం బయట ఉంచాను, అంటే అవసరమైనంత వరకు. సో ఇంకా దానిలో ఉప్పు, పసుపు, కారం, మామూలుగా అయితే అమ్మ వాళ్ళు అయితే సంబార్ కారం అన్ని కూరల్లోకి మేము అది వాడతాం, అది వేస్తారు. బట్ ఇప్పుడు నా దగ్గర సంబార్ కారం అయిపోయింది. సో ఇంకా గొడ్డు కారమే వాడేస్తున్నాను. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి అవన్నీ. అమ్మ చేసి రెడీగా ఉంచింది కానీ వెళ్ళి తెచ్చుకోవటం లేట్ అనమాట. సో ఇంకా గొడ్డు కారమే వేసేసి కలిపేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసేస్తే ఒట్టిగా కూడా తినేయొచ్చు. ఇంకా వేరే అంటే చట్నీ కానీ అది లేకుండా. మా పిల్లలకి ఏంటంటే మందంగా వేస్తే నచ్చదు. సో ఇలా పల్చగానే వేస్తాను, నార్మల్ దోశల్లాగా చల్లట్టును కూడా. స్నాక్స్ అయితే అలా చల్లట్లు తినేసాం. స్నాక్స్ అయ్యాక ఇంకేముంటుంది, డిన్నర్కి ఇదిగోండి తోటకూర పెసరపప్పు చేద్దామని పెసరపప్పు అయితే నానబెట్టేశాను. పెసరపప్పే కదా, నానితే సరిపోతుంది, మళ్ళీ దాన్ని ఉడికించక్కర్లేదు. మనం ఫ్రై చేసుకున్నప్పుడు తోటకూర దానిలో నుంచి వాటర్ వస్తుంది కదా, సో అప్పుడు ఆ వాటర్తో కూడా మగ్గిపోతుంది అనమాట చక్కగా.
ఇప్పుడు చూడటానికి చక్కగా పలుకు పలుకుగా ఉంది కానీ కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి. సో తిప్పగా తిప్పగా ముద్ద అయిపోయిందనమాట. పెసరపప్పు కదా ఫాస్ట్గా ఉడికిపోతుంది. తోటకూర నుంచి వాటర్ వచ్చింది, నేను కొంచెం వాటర్ పోసాను. సో దాంతో కొద్దిగా ఓవర్ కుక్ అయినట్టుంది. బట్ అయినా టేస్ట్ బాగానే ఉంటుందిలేండి. బట్ ఏంటంటే పలుకు పలుకుగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది తోటకూర పెసరపప్పు ఫ్రై. ఇంకా సంబార్ కారం అయితే లేదు కదా, సో అందుకని చెప్పి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసాను అనమాట కూరలో, కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో అదండి డిన్నర్కి అయితే సింపుల్గా ఇలా తోటకూర పెసరపప్పు ఫ్రై అనమాట. కొంచెం ముద్దగా వచ్చింది కానీ టేస్ట్ బాగుంది. పలుకు పలుకుగా వచ్చి ఉంటే ఇంకా తినడానికి కూడా, అంటే కలిపేటప్పుడు ఆ ఫీల్ బాగుంటుంది పొడి కూర. ముద్దగా అయితే ఏంటంటే మనకి రెగ్యులర్గా పప్పు కూర ఫీల్ వచ్చేస్తుంది అనమాట. మొత్తానికి ఏదో ఒకటిలేండి, కూర అయితే అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా.
నైస్ బంగారం అయితే.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి మా పిల్లలు చేసిన స్నాక్స్ వీడియోతో కలుద్దాం. బాగుంది కదా చూడటానికి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది.
నైస్ బంగారం. అది మనకి బార్బిక్యూలో ఇస్తారు కదా!
సో ఇదండి ఇవాళ వీడియో.
సేమ్ అలాంటి.
బాయ్.
ఆ! అవే ఫీలింగ్ వస్తుంది చూడగానే. Nice. Very nice attempt.
Last time పైకి ఊగేశారు కదా! ఎక్కువ ఘాటుగా వచ్చింది.